హలో, నేను మిస్ఎస్ రావు. పాకిస్తాన్ టార్గెట్ చేసినటువంటి సిటీస్లో హైదరాబాద్ ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను నగరాలని పాకిస్తాన్ ఆర్మీ టార్గెట్ చేసింది. కేవలం అమృత్సర్లో మాత్రమే ఒక మిసైల్ సంబంధించినటువంటి శకలం పడింది. మిగిలినటువంటి నగరాలను టార్గెట్ చేసినప్పటికీ కూడా భారత ఆర్మీ పాకిస్తాన్ మిజైల్స్ని మధ్యలోనే ధ్వంసం చేసేసింది. దాంతో సేఫ్ సైడ్గా హైదరాబాద్ బయటపడింది. కాకపోతే ఇప్పటికీ కూడా హైదరాబాద్ డేంజర్లో ఉందని చెప్పి కేంద్ర హోంశాఖ భావిస్తుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ చేసింది. అన్ని రాష్ట్రాలని అలర్ట్ చేసినట్టే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అలర్ట్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో వైజాగ్, అక్కడ ఉండేటువంటి నేవీ చాలా బలంగా ఉంది. అక్కడ నేవీ ఉంది కాబట్టి, నేవీ బేస్ ఉంది కాబట్టి అక్కడ టార్గెట్ చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదని చెప్పి అలర్ట్ చేసింది. వైజాగ్, హైదరాబాద్, ముంబై ఇలాంటి ప్రధానమైనటువంటి నగరాల మీద పాకిస్తాన్ టార్గెట్ చేసింది. దాంట్లో హైదరాబాదు టార్గెట్లో ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వానికి, అన్ని రాష్ట్రాలకి ఇచ్చినట్టే తెలంగాణ కూడా ఇచ్చింది. కాకపోతే తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చాలా డేంజర్ జోన్లో ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఇంటెలిజెన్స్ వద్ద ఉన్నటువంటి సమాచారంగా చెప్తూ ఉన్నారు ఢిల్లీ వర్గాలు. కారణం, రోహింగ్యాలు ఉన్నారు, పాకిస్తాన్ నుంచి వచ్చి షెల్టర్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అనేక మంది రోహింగ్యాలు పాత బస్తీలో ఉన్నారని చెప్పి చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళని మళ్ళా తిరిగి పంపించేయాలని చెప్పి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేసింది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏరి మరీ పంపించారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పాత బస్తీలో ఉండేటువంటి రోహింగ్యాలను గుర్తించలేకపోయింది, వాళ్ళు స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నారు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ వద్దకు చేరింది అనేది కూడా తెలుస్తుంది. ఉగ్ర మూలాలు, ఉగ్రవాదానికి సంబంధించినటువంటి అంశాలు హైదరాబాద్ తోటి టచ్ అవుతూ ఉంటాయి. భారతదేశంలో ఎక్కడ ఉగ్రవాద దాడి జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో, హైదరాబాద్ పాత బస్తీలో టచ్ అవుతూ ఉంటాయి. ఇది అనేక సందర్భాల్లో బయటపడినటువంటి అంశం. ఢిల్లీలో ఉగ్రవాద దాడి జరిగినా, లేదు ముంబైలో జరిగినా, లేదా ఇంకొక ప్రాంతాల్లో జరిగిన ఉగ్రవాదానికి సంబంధించినటువంటి మూలాలు పరోక్షంగానో ప్రత్యక్షంగానో హైదరాబాద్ పాత బస్తీలో కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం స్లీపర్ సెల్స్ అనేక మంది హైదరాబాద్లో ఉన్నారు, అది కూడా పాత బస్తీలో తలదాచుకుంటున్నారు అనేటువంటి సమాచారం కేంద్ర ఇంటెలిజెన్స్ వద్ద ఉందని చెప్పి తెలుస్తుంది. ప్రస్తుతం యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య హైదరాబాద్ మీద ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఇంటెలిజెన్స్ ఒక కన్నేసి ఉంచింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా Miss World twenty twenty five Hyderabad కేంద్రంగా జరుగుతోంది.
అలాంటి సందర్భంలో ఏదైనా ఉగ్రవాద కదలికలు కానీ లేదంటే ఉగ్రవాదాలకు సంబంధించిన టార్గెట్లు కానీ ఉండేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి సమాచారం కూడా ఉంది. Miss World twenty twenty five హైదరాబాద్లో నిర్వహిస్తూ ఉన్నారు. వచ్చే నెల వరకు కూడా ఆ ఈవెంట్ జరగబోతుంది. సహజంగా ఉగ్రవాదులు ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఇష్యూస్ జరిగినప్పుడు లేదంటే ఇంటర్నేషనల్గా గుర్తింపు పడినటువంటి నాయకులు వచ్చినప్పుడే ఉగ్రవాదులు దాడులు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇండియాలో పర్యటిస్తున్నటువంటి రోజునే పెహల్గాం ఉగ్రవాద దాడి జరిగింది. సో అలాగే ఇప్పుడు హైదరాబాద్లో ఇంటర్నేషనల్గా ఉండేటువంటి Miss World twenty twenty five event జరుగుతోంది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. కాకపోతే స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉన్నారో స్లీపర్ సెల్స్ వాళ్ళని పట్టుకోవటంలో, వాళ్ళని గుర్తించడంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. వాస్తవంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెహల్గాం ఉగ్రదాడిని ఖండించారు. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ మీద చేస్తున్నటువంటి యుద్ధానికి మద్దతు పలికారు. భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దానితోటే నడుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పింది. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తూ ఉన్నారు. కాకపోతే పాకిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళకి పాత బస్తీలో ఉండేటువంటి కొంతమందికి కనెక్షన్ ఉంది అని చెప్పి చాలా కాలంగా వినిపిస్తున్నటువంటి మాట. ఉగ్రవాదులు మూలాలు ఇక్కడ ఉన్నాయి, ఉగ్రవాదులకు సంబంధించి కొన్ని కొంతమంది టచ్లో ఉన్నారు, స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నారు అనేది చాలా సందర్భాల్లో, అనేక సందర్భాల్లో అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట చర్చ జరిగింది. పైగా రోహింగ్యాలు హైదరాబాద్ని బేస్ చేసుకుని రోహింగ్యాలు ఎక్కువ మంది ఉన్నారు, రోహింగ్యాలు ఇక్కడే తిష్ట వేస్తున్నారు. పాత బస్తీలోకి వెళ్ళి అక్కడ కార్డన్ చర్చ చేసేటువంటి పరిస్థితి లేదు పోలీసులకి. పోనీ అక్కడికి వెళ్ళి ఐడి కార్డులు తీసుకుని చెక్ చేసేటువంటి ధైర్యం కూడా చేయలేరు ఇప్పుడు ఉండేటువంటి పోలీసు కానీ లేదా ప్రభుత్వం కానీ. అక్కడ ఏం జరుగుతుందో కూడా నిఘా వేయలేనటువంటి పరిస్థితి. కాకపోతే ముస్లిం సమాజానికి ఒక బలమైనటువంటి నాయకుడిగా అసదుద్దీన్ ఉన్నారు. ఆయన మాత్రం ఈసారి భారత్ మీద జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ ఉన్నారు, పెహల్గాం దాడిని ఖండిస్తూ ఉన్నారు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి చర్యను కూడా తప్పుపడుతూ ఉన్నారు. పాకిస్తాన్ ఏదైతే యుద్ధం చేస్తుందో ఆ యుద్ధాన్ని కూడా ఆయన తప్పుపడుతూ ఉన్నారు. మరొక వైపు పాత బస్తీలో రోహింగ్యాలు, తర్వాత కొన్ని కొన్ని పాకిస్తాన్కి సంబంధించిన స్లీపర్ సెల్స్ ఉన్నాయని చెప్పి వినిపిస్తున్నప్పటికి కూడా అలాంటి పరిస్థితుల్లో ఆయన మాత్రం భారతదేశానికి మద్దతు పలుకుతున్నారు. గతంలో ఎప్పుడు ఈ స్థాయిలో మద్దతు పలకలేదు asaduddin owaisi.
పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువుల్ని ఏం చేస్తాము చూడండి అని చెప్పి ఆయన సంచలనమైనటువంటి వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి రోజులు ఉన్నాయి హిందువుల మీద. పెహల్గాం దాడి హిందూ ఏతుల మీద జరిగినటువంటి దాడి ఇది, అందుకే ఆ దాడిని ఖండించారు. గతంలో మాదిరిగా ఆయన ఇప్పుడు రియాక్ట్ కావట్లేదు. అది ఒక రకంగా ఆహ్వానించదగ్గ పరిణామం. భారతదేశంలో ఉంటూ భారతదేశానికి ఆయన సపోర్ట్ చేస్తున్నారు, అంతవరకు హ్యాపీ. కానీ ఆయన హిందూ సమాజం గురించి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ కూడా హిందువులు మర్చిపోలేని పరిస్థితి. కాకపోతే ఇప్పుడు వ్యూహాత్మకంగా ముస్లింలు అభద్రతా భావంలో ఉన్నారు కాబట్టి ఆయన మనసు మార్చుకొని పాకిస్తాన్కి లేదంటే ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా, నిజంగానే ఆయనకి దేశభక్తి పెరిగిందా అనేటువంటి సందేహం కూడా లేకపోలేదు. మరి ఒకవేళ ఆయన నిజంగా చిత్తశుద్ధితోటి ఈ మొత్తం వ్యాఖ్యలు చేస్తూ ఉంటే కనుక రోహింగ్యాలు అనేక మంది అక్కడ ఉన్నారనేది కేంద్ర ఇంటెలిజెన్స్ యొక్క ఇన్ఫర్మేషను. అలాగే స్లీపర్ సెల్స్ చాలా చురుగ్గా పనిచేస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది. పాకిస్తాన్ టార్గెట్ చేసినటువంటి సిటీస్లో హైదరాబాద్ కూడా ఉంది. మరి హైదరాబాదు పాకిస్తాన్ టార్గెట్లో ఉంది, కాకపోతే జస్ట్ మిస్ అయింది. మిజైల్స్ మొత్తం మధ్యలో భారత ఆర్మీ కూల్చేసింది కాబట్టి సరిపోయింది, సేఫ్ సైడ్ బయటపడ్డామనేటువంటి ఒపీనియన్ వ్యక్తం అవుతుంది. సో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఎప్పటికప్పుడు అప్రమత్తతో కూడినటువంటి సంకేతాలు, సందేశాలు ఇస్తూ ఉన్నారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా భారత్ చేస్తున్నటువంటి యుద్ధాన్ని, భారత్ ఆర్మీ చేస్తున్నటువంటి యుద్ధాన్ని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే హైదరాబాద్ విభిన్నమైనటువంటి సిటీ, ఇక్కడ అనేక మంది వస్తూ ఉంటారు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో బెంగాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే మిగతా రాష్ట్రాల్లో కంటే కూడా తెలంగాణలో ఈ రోహింగ్యాలు కానీ లేదంటే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళని ఏరివేసేటువంటి కార్యక్రమం చురుగ్గా జరగట్లేదు అనేటువంటి అభిప్రాయం కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంది. కేంద్ర కేంద్ర ఇంటెలిజెన్స్ వద్ద కూడా అలాంటి సమాచారం కూడా ఉంది. కాకపోతే ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు మాత్రం చిత్తశుద్ధితోటి భారత ఆర్మీ చేస్తున్నటువంటి యుద్ధాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో స్లీపర్ సెల్స్ ఉన్నా, లేదంటే రోహింగ్యాలున్నా, లేదంటే పాకిస్తాన్కి సంబంధించిన సానుభూతి పరులు ఉన్నా ఏరివేసే కార్యక్రమం చెయ్యాలని ఆయన ఆదేశిస్తూ ఉన్నారు. అలాగే భారత ఆర్మీ చేస్తున్నటువంటి యుద్ధానికి సంఘీభావంగా మద్దతు పలుకుతూ ఒక పెద్ద ర్యాలీ కూడా నిర్వహించారు రేవంత్ రెడ్డి గారు. మరి హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఉన్నాయా? ఉంటే వాటి మీద ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది కఠినంగా? రోహింగ్యాలు ఉన్నారని చెప్పి చెప్తూ ఉంది బీజేపీ. అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు, పాకిస్తాన్తో టచ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి బీజేపీ పదే పదే ఆరోపణలు చేస్తూ ఉంది. దానికి సంబంధించి కఠినమైనటువంటి నిర్ణయాలు లేదంటే నిఘా వ్యవస్థను పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఆ దిశగా ఈ ప్రభుత్వం వెళ్తుందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.